వన్ సెకండ్ ఊహించండి, ఈ భూమి, మనం జీవిస్తున్న ఈ గ్రహం ఒక్కసారిగా ఆగిపోతే కేవలం ఫైవ్ సెకండ్స్ మాత్రమే. అయితే ప్రపంచం మిగిలేది కాదేమో. ఇది భయంకరమైన ఊహ కాదు, ఇది శాస్త్రవేత్తలు చెబుతున్న నిజం. ఇప్పుడు మీరు చూడబోయే దృశ్యాలు మర్చిపోలేరు. ఒక లైక్ వేసుకోండి, వీడియోను స్టార్ట్ చేద్దాం.
Welcome to my channel.
భూమి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. మన భూమి ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. భూమి ఈక్వేటర్ దగ్గర గంటకు పదహారు వందల డెబ్బై కిలోమీటర్స్ వేగంతో తిరుగుతుంది. ఈ తిరుగుదల వల్లే మనకు పగలు, రాత్రి, వాతావరణ మార్పులు, గాలులు, సముద్ర అలలు ఏర్పడుతున్నాయి. కాని ఒక్కసారిగా ఆగిపోతే ఏం జరుగుతుంది? ఒక్కసారిగా భూమి తిరగడం ఆగిపోతే భూమిపై ఉన్న ప్రతి ఒక్కటి ముందుకు విరుచుకుపోతుంది. మనుషులు, కార్లు, భవనాలు అన్నీ గాలిలో ఎగిరిపోతాయి. ఇది కారుకు బ్రేక్ వేయడంలా కాదు. ఇది ప్రపంచాన్ని షాక్కి గురిచేసే ఘటన. భీకరంగా పొంగిపోతున్న సముద్రాలు మరియు భూకంపాలు. సముద్రాలు ఉవ్వెత్తున ఎగిసిపడి పట్టణాలపై దూకుతాయి. భారీ భూకంపాలు సంభవిస్తాయి. తీర ప్రాంతాల నగరాలు పూర్తిగా నాశనం అవుతాయి. వేగంగా వెళ్తున్న గాలులు, తుఫానుల వర్షం. గాలి ఆగదు. అది భూమి తిరుగుదలతో పాటు కదులుతోంది. ఇప్పుడు అది అత్యంత వేగంగా ముందుకు సాగుతుంది. ఈ గాలులు పెను తుఫానులు, వానలుగా మారతాయి. ఇళ్ళు, చెట్లు, భవనాలు అన్నీ ధ్వంసమవుతాయి. భూమి చుట్టూ ఉన్న మ్యాగ్నెటిక్ షీల్డ్ కోల్పోతుంది. భూమి తిరుగుతున్నందునే మనకు సూర్యకిరణాల నుంచి రక్షణగా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. భూమి ఆగిపోతే ఇది బలహీనమవచ్చు లేక పూర్తిగా మాయమవుతుంది. తీవ్రమైన సౌర కిరణాలు భూమిపై నేరుగా పడతాయి. ఉపగ్రహాలు ఫెయిల్ కావచ్చు. ఆకాశంలో విచిత్రమైన వెలుగులు కనిపించవచ్చు. చంద్రుడిపై ప్రభావం. భూమి, చంద్రుడు ఒకరిపై ఒకరు ప్రభావం చూపుతారు. భూమి ఆగిపోతే చంద్రుడి కక్ష్య మారిపోవచ్చు. ఈ ప్రభావం చాలా సంవత్సరాల పాటు ఉంటుంది. ఒకేసారి ఐదు సెకన్లకే ప్రపంచం అతలాకుతలం అవుతుంది. కేవలం ఐదు సెకనులే కదా అని అనుకోకండి. ఆ ఐదు సెకన్లలోనే ప్రపంచం ఒక్కసారిగా గజిబిజిగా మారిపోతుంది. తిరిగి భూమి తిరగడం మొదలుపెట్టినా అప్పటికి నష్టమైపోతుంది. మనకు భూమి తిరుగుతుందనిపించదు. కాని అదే మన జీవితం సురక్షితంగా ఉండటానికి కారణం. ఇది ఆగితే అన్నీ మారిపోతాయి. మీకు ఈ ఫ్యాక్ట్ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ టాపిక్ మీద అయినా వీడియో చేయాలా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.